మాల్యంలో హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు భవానీ గురించి మాట్లాడుతూ, ఆమె చేతిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, నేషనల్ లెవెల్లో పారా ఒలింపిక్ గేమ్స్లో పాల్గొని ఆమె టెన్త్ క్లాస్ పిల్లలకు చెప్తూ ఆ పిల్లలు మోటివేట్ చేయడం జరిగింది.
ఆమె కలిగింది నేషనల్ అయిపోయింది, ఇంటర్నేషనల్ అయిపోయింది. కానీ ఎప్పటికైనా సరే మా నాన్న చెప్పినట్టుగా, మా నాన్న కలగన్నట్టుగా, మా నాన్న కోరిక, మా నాన్న కోరిక ఏంటి? సిల్వర్ మెడల్ కాదు, గోల్డ్ మెడల్ సంపాదించి చెప్పేసి ఆమె కష్టపడతా ఉంది. రెండు చేతులు ఉంటే తప్ప మనం పరిగెత్తలేం మన కదా. కానీ షోల్డర్ వరకు ఒక చెయ్యి లేకపోయినా కూడా పరిగెత్తగలుగుతుంది. స్టేట్లో కాదు, డిస్టిక్లో కాదు, నేషనల్, ఇంటర్నేషనల్ వరకు పరిగెత్తా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలా? ఏదైనా సరే సాధించాలంటే పట్టు ఉండాలా. మన చేతులున్నాయా, కాళ్ళు ఉన్నాయా, కళ్ళు ఉన్నాయా కాదు, మనసులో బర్నింగ్ డిజైర్ ఉందా లేదా, సాధించే పట్టుదల ఉండాలా. మనం చదువుతున్నామా పోతున్నామని కాదు, మనం దేనికోసం వచ్చినామో, మనం ఏమనుకున్నామో, ఏం సాధించాలా.
పట్టుదల ఉండాలి లైఫ్. ఆ సార్ ఇక్కడికి వచ్చి మీకు చెప్పిన దానికి ఏమి డబ్బులు ఏమి ఇవ్వరు, కానీ ఆయన మీ అందరి దృష్టిలో పెట్టుకొని మీ బాగోగులు బాగుండాలని, ఏమి మీ మంచితనం కోసము మీరు లైఫ్లో బాగా సెటిల్ కావాలా, మీకు బాధ్యతలు అంటే తెలుసు. ఇప్పుడే పోయం నేర్చుకున్నాం బాల్ ఏమి దాంట్లో ఏ విధంగా అయితే ఏమి మనకు బాధ్యతలు తెలిసేలోపు మీ వయసు అర్థమైపోయింది ఏమి. కానీ ఒక మనకు అన్నీ ఉన్నాయి ఏమి. మీరు ఏమంటుంటారు, మా దగ్గర డబ్బులు లేవు, అవి లేవు, ఇవి లేవు అంటుంటారు. అర్థమైందా? డబ్బులు కాదు, మీ చేతులే మీకు కోటితో సమానం. ఏమి మీ కిడ్నీస్ అవి కూడా, అంటే మీ బాడీలోనే కొన్ని కోట్లు ఉన్నాయి ఏమి. సో అవి బాగా ఉపయోగించుకోండి. ఏమి చెప్పులు లేవని ఏడుస్తుంటారు, కాళ్ళు లేనివాడు వాడిని చూసి సంతోషపడాలి. ఏమి మన చెప్పులన్నా లేవు, వానికి అసలు కాళ్ళే లేవు అని. సో లైఫ్లో మీకు అన్నీ ఉన్నాయి ఏమి, మాకన్నా లేవు మేము చిన్నప్పుడు, కానీ మీకు అన్నీ ఉన్నాయి. మీరు అన్నీ కూడా ఇది చేసి ఉండాలి. అది మళ్ళీ సారి బాగా గట్టి క్లాస్ పెట్టండి. అన్ని నేనేమన్నా సార్ బస్సు గురించి ఏమన్నా దేని గురించి చెప్తాడేమో అనుకున్నారు, కానీ మీకు మంచి మంచి టైంలో మంచి విలువైన మెసేజ్ ఇచ్చినాడు. ఇంతకంటే ఎవరు ఇది వాలంటీర్గా వచ్చినాడు ఆయన, మళ్ళీ ఏమి ఎవరేం పంపించలేదు, స్వచ్ఛందంగా వచ్చి ఈ ఎండకు వచ్చి ఏమి మీకు మంచి విషయాలన్నీ చెప్పినాడు. మనం ఆయనకి మరోసారి నా తరఫున కూడా thanks, మీ అందరి తరఫున కూడా thanks.
Thank you thank you sir. Mohan U V P అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం.